హాయ్ అండి, welcome to Amma channel. నేను ఈరోజు చింతకాయ కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి. అయితే నా వీడియోని అందరూ చాలామంది చూస్తున్నారండి, కానీ ఎవరు లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. అయితే నేను కొత్తిమీర తీసుకున్నానండి. పావు కేజీ కొత్తిమీర వరకు తీసుకున్నానండి. పావు కేజీ చింతకాయలు తీసుకున్నానండి. పావు కేజీ చింతకాయలకి అర కేజీ పచ్చిమిరకాయలు అయితే తీసుకోవాలండి. చింతకాయలు మాత్రం ముందు నీటిలో కడిగేసుకున్న తర్వాత ఇలాగా కోసుకుని ఇందులో ఉన్న పిక్కలు శుభ్రంగా తీసేయాలండి. ఏమాత్రం ఒక పిక్క ఉందంటే పచ్చడి మొత్తం వగరొచ్చేస్తుందండి. పావు కేజీ చింతకాయలకి అర కేజీ పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. పచ్చిమిరకాయలు వేపేసుకోవాలండి. వేపుకున్న తర్వాత నేను రోట్లో పచ్చిమిరకాయలు చింతకాయలు తొక్కు ఏదైతే ఉందో అది రోట్లో ఇలాగ మెత్తగా తొక్కేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు చింతకాయలు తొక్కుకునేటప్పుడు కల్లుప్పు కూడా వేసుకోవాలండి. ఎందుకంటే కల్లుప్పు వేసుకుంటే బాగా నలుగుతుందండి, పేస్ట్ అవుద్ది మెత్తగా. లేదంటే మెత్తగా పేస్ట్ అయ్యే అవకాశం ఉండదు. ఇలా తీసేసుకున్న తర్వాత బౌల్లో తీసుకోవాలండి. తర్వాత కొత్తిమీర కూడా బాగా కడిగేసుకునండి. ఇలాగా ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి కొత్తిమీర కూడాను. చల్లారిన తర్వాత కొత్తిమీర కూడా రోట్లో వేసి ఇలా వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. రోట్లో వేసుకొని బాగా తొక్కేసుకోవాలండి మెత్తగాను. ఫస్టే ఎండు పచ్చిమిరపకాయ చింతకాయ పేస్ట్ తొక్కినప్పుడే కొత్తిమీర కూడా ఫ్రై చేసుకోవాలండి. అయితే నేను ముందు ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి దేనికది విడివిడిగా చేయవలసి వచ్చింది. వెల్లుల్లిపాయలు జీలకర్ర కూడా వేసి తొక్కుతున్నానండి. ఇలా రోట్లో తొక్కుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కొత్తిమీర మెత్తగా అయిపోయిన తర్వాత మనం ఫస్ట్ పేస్ట్ ఏదైతే చేసుకున్నామో పచ్చిమిరపకాయ చింతకాయ పేస్ట్ ఏదైతే ఉందో అది ఈ కొత్తిమీర పేస్ట్లో వేసి అది ఇది కలిసేలాగా బాగా తొక్కుకోవాలండి. మనకు మిక్సీలో చేసుకునే పచ్చళ్ళకు రోట్లో చేసుకునే పచ్చళ్ళకు చాలా తేడా ఉంటుందండి. ఇలా తర్వాత పత్రం పెట్టి మెత్తగా రుబ్బుకోవాలండి పచ్చడిని. తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని చాలకపోతే మళ్ళీ కొంచెం వేసుకొని ఇలా రుబ్బేసుకోవడమేనండి. రోట్లో మిక్సీలో అయితే మెత్తగా అయిపోతుందండి. ఇలా రోట్లో అయితే మనకు నచ్చినట్టు రుబ్బుకోవచ్చు. ఇలా రుబ్బేసుకున్నాక ఒక బౌల్లో పెట్టేసుకుని నేను ఒక నైట్ అంతా అలా ఉంచేసానండి. మరుసటి రోజు తీసానండి. ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒక రోజు పచ్చడి ఊరితే బాగుంటుందండి, వెంటనే కాకుండా. మరుసటి రోజు నేను బాగా కలిపేసి దాన్ని తాలింపు వేసానండి. తాలింపుకి వెల్లుల్లిపాయలు ఇలా కచ్చపిచ్చ కొట్టుకోవాలండి. కచ్చపిచ్చ చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. నూనె కొంచెం బాగా కాగితే బాగుంటుందండి. వెల్లుల్లిపాయలు మంచి సువాసన వస్తాయి అవి ఫ్రై అయితే. తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇలా మొత్తం వేసేసుకోవడమేనండి.
పోపు పెట్టిన తర్వాత చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి పచ్చడి అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోని కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోని అందరూ చూస్తున్నారండి, కానీ ఎవరు లైక్ చేయట్లేదు. లైక్లు మాత్రం చేయండి ప్లీజ్ అండి. ఈ పచ్చడి ఏదైతే ఉందో అది పోపులో వేసి కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుంటే పచ్చడి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఇదే ఫస్ట్ టైం అండి చేయడం. నేను వీడియో కోసం అయితే నేను చేయలేదండి. నేను పచ్చడి నాకు చాలా ఇష్టం, కొత్తిమీర చింతకాయ పచ్చడి అంటే. అంటే కొత్తిమీర చింతకాయ పచ్చడి రెడీ. Thank you for watching.